అందరికీ నమస్కారం. శివుడు తాండవం చేసినప్పుడు ఒక శబ్దం పుట్టింది. ఆ శబ్దమే సృష్టికి మొదటి అడుగు, మాటలకు మూలం, Nadabrahma స్వరూపం. ఈరోజు మనం ఈ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందాం. ముందుగా Damarukam అంటే ఏంటో తెలుసుకుందాం. Damarukam అనేది రెండు వైపులా చిన్న మృదంగం లాంటి మధ్యలో సన్నగా ఉండే వాయిద్యం. ఇది సృష్టి, లయ, ఆరంభం, అంతం, జీవనం, మరణం ఈ రెండు అంచులను సూచిస్తుంది. అయితే శివుడు తాండవం చేసినప్పుడు Damarukam నుంచి వచ్చే ధ్వనితోనే బ్రహ్మాండం కంపించింది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ ధ్వనినే నాదం అంటారు. అదే Nadabrahmam. ShivaTandava సమయంలో Damarukam నుండి పద్నాలుగు ధ్వనులు పుట్టాయి. వాటినే మహేశ్వర సూత్రాలు అంటారు. ఆ ధ్వనుల నుంచే సంస్కృత భాష, వ్యాకరణం, మంత్రాలు ఉద్భవించాయి. అంటే మాటలకు మూలం శివుడే. మన శరీరంలో కూడా హృదయ స్పందన, శ్వాస, మనసు తరంగాలు అన్నీ శబ్దాలే. ఇవన్నీ కూడా శివుడి Damarukam ధ్వని నుంచే వచ్చాయి. మనలో ఉన్న అంతర్గత శక్తిని మేల్కొల్పేదే ఆ శబ్దం. అందుకే ధ్యానం, మంత్రజపం శబ్దంతోనే ప్రారంభమవుతాయి. శబ్దం అంటే కంపనం, కంపనం అంటే శక్తి అని శాస్త్రం చెబుతుంది. ప్రపంచం మొత్తం కంపనాల సమూహారం శివుడి Damarukam నుంచే వచ్చాయి. ఆ మొదటి కంపనానికి ప్రతీకే మన జీవితానికి ఒక సందేశం ఇస్తుంది. బ్రహ్మాండాన్ని మేల్కొల్పే శబ్దమే శివుడి చేతిలో ఉన్న Damarukam నుంచి వచ్చింది. అయితే ఆ శబ్దాన్నే మనం మంత్రరూపంలో తీసుకొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మన జీవితమే మారిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.